రాష్ట్ర వ్యాప్తంగా 8,000 కోట్లకు పైన ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలు పెండింగ్ లో ఉన్న వాటిని వెంటనే విడుదల చేయాలని పీడీఎస్ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఈ nizamabad నగరంలో పీడీఎస్ విద్యార్థి ప్రదర్శన ర్యాలీ నిర్వహిస్తా ఉన్నాము. అదేవిధంగా బెస్ట్ అవైలబుల్ స్కూల్ కింద కోట్ల రూపాయలు పెండింగ్ లో ఉన్నాయి. విద్యార్థులు సతమతం అవుతున్న, తల్లిదండ్రులు సతమతం అవుతున్న పరిస్థితి ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. అదేవిధంగా ప్రైవేటు, కార్పొరేట్ సంస్థలలో ఫీజుల నియంత్రణ లేకుండా విద్యార్థులు, తల్లిదండ్రుల అయోమయ పరిస్థితులలో అస్తవ్యస్తంగా ఉంటుంది. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని ఫీజుల నియంత్రణ చట్టాన్ని ఏర్పాటు చేయాల్సిందిగా, విద్యా హక్కు చట్టాన్ని అమలు చేసే విధంగా కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా పీడీఎస్ విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాము.
కొనసాగిస్తా ఉన్నాం. ఈ రోజు nizamabad పట్టణ కేంద్రంలో వేలాది మంది విద్యార్థులతో 8,000 కోట్ల పెండింగ్ స్కాలర్షిప్, ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. అలాగే రాష్ట్రంలో బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ పేరిట 2,000 కోట్ల రూపాయల పెండింగ్ ఫీజులు ఉన్నాయి. అట్లాగే విద్యాశాఖ మంత్రి లేకుండా రాష్ట్రంలో 18 నెలల పాలన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కొనసాగిస్తా ఉన్నారు. ఒకటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మేము ఏం తెలియజేస్తా ఉన్నామంటే, ప్రజాపాలన పేరుతో మీరు అధికారంలోకి వచ్చి విద్యా వ్యవస్థను మొత్తం ధ్వంసం చేసి ఈ రోజు మీరంతా నేను విద్యా వ్యవస్థ బాగు కోసం విద్యాశాఖను కూడా నా పరిధిలో ఉంచుకున్న విద్యా వ్యవస్థ బాగు కోసం విద్యా కమిషన్లు కూడా ఏర్పాటు చేస్తానని మాట్లాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా గత విద్యా సంవత్సరంలో గురుకులాలలో విద్యార్థులు ఫుడ్ పాయిజన్లతో విద్యార్థులు చనిపోతా ఉన్నారు. యూనివర్సిటీల విద్య మొత్తం సంక్షోభంలో ఉన్నది. ప్రాథమిక విద్య మొత్తం ఈ రోజు కనీసమైనటువంటి వసతులు లేక ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలల్లో లేదా కళాశాలల్లో రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు కనీసమైనటువంటి వసతులు లేక అస్తవ్యస్తమైనటువంటి విద్యా వ్యవస్థ ఈ రాష్ట్రంలో కొనసాగుతున్నది.
రీఎంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలు పెండింగ్లు ఉన్నాయి. అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మీకు ఏమాత్రమైన విద్యారంగం పైన చిత్తశుద్ధి ఉందని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాను. మేము ప్రత్యేకంగా మీ ఏదైతే ఎమ్మెల్యేలు, మంత్రులు మీకు సంబంధించిన జీతాలు ఇప్పటివరకు ఏమైనా పెండింగ్ లో పెట్టారని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాను. ఇప్పటికీ చాలా మంది విద్యార్థులు వారి చదువును పూర్తిగా మధ్యలో ఆపేసే పరిస్థితులు ఈ రోజు విద్యార్థులు మొత్తం తీవ్ర ఆందోళన గురవుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఒకవైపు విద్యారంగం మేము అభివృద్ధి చేస్తున్నామని చెప్పేసి చెప్పేటండి రేవంత్ రెడ్డి ఈ రోజు ఎక్కడికి వెళ్ళారని చెప్పేసి చెప్తాను. రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి లేకపోవడం ఎంత సిగ్గుచేటు అనేటువంటి విషయం కూడా ఈ రోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అర్థం కావట్లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసి, ఈ రోజు nizamabad జిల్లా పట్టణంలోనే వేలాది మంది విద్యార్థులతోని స్కాలర్షిప్ రీఎంబర్స్మెంట్, ఫీజు రీఎంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి కూడా ఈ రోజు ధర్నా చేస్తా ఉన్నాము.